సాధారణంగా ఎవరన్నా దేవుని కానీ దేవతను కానీ ఉపాసన చేస్తే దాన్ని బట్టి ఆ నాయకులకు పేరు వస్తుంది. కానీ ఫర్ the first time Telugu రాష్ట్రాల్లో ఒక నాయకుడిని బట్టి ఒక దేవతకు సంబంధించిన ఉపాసన పాపులర్ అయింది. అది ఎవరో కాదు, pawan kalyan. ఆయన ఎన్నికల ప్రచారంలో ఉండగా వారాహి అనే దేవతను, ఆ దేవతకు సంబంధించిన ఉపాసనకు చాలా పాపులారిటీ కల్పించారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఆయన తన ప్రచార వాహనాన్ని కూడా వారాహి అని పేరు పెట్టినప్పుడు ఒక్కసారిగా ఈ పేరు చాలా పాపులర్ అయిపోయింది. ఇప్పుడు ఆయన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించడంతో ఎన్నికల్లో చాలా చోట్ల వారాహి ఎవరు, వారాహి దీక్షకున్న ప్రత్యేకత ఏంటి అంటూ వాకప్ చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఆయన కూడా అదే దీక్షలో ఉన్నారు. విజయవాడలో సైతం దుర్గగుడిలో వారాహి దీక్షలు ప్రారంభించారు ఈ ఆషాఢ మాసంలో ఫస్ట్ టైం. సో ఇంత పాపులారిటీ తెచ్చుకున్న వారాహి ఎవరు, వారాహి దీక్ష ఏంటి, ఇక్కడ ఉన్న పండితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే విజయవాడలో సుబ్రహ్మణ్య శర్మ గారని ఎప్పటి నుంచి ఈ వారాహికి సంబంధించిన దీక్షలకు బాగా ఫేమస్ ఆయన. కాకపోతే కాస్త గోప్యంగా ఇంట్లోనే చేసుకుంటుంటారు ఆయన పూజలన్నీ. అసలు ఆయన అడిగి ఈ వారాహి దీక్షకు సంబంధించిన వివరాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
వారాహి అమ్మవారు వారాహి ఉద్ధారణ కింద కనుక వస్తే అమ్మవారు ఎట్లా ఉద్భవించింది అనే మాటకి వచ్చినప్పుడు త్రిపుర సుందరి అమ్మవారు తన శక్తిని తానుగా భాగాలు చేయగా దాంట్లో మొదటి శ్యామల శ్యామల అమ్మవారి కింద అంటే మంత్రిని మంత్రిని అంటారు శ్యామల అమ్మవారి, మంత్రనాయిక. ఆవిడ అమ్మవారికి మంత్రి మంత్రి మంత్రినిగా ఉంది. అట్లాగే వారాహి, వారాహిని సైన్యాధ్యక్షురాలు సైన్యాధ్యక్షురాలు కింద నియమించుకుంది. సైన్యానికి అంటే దేవతలందరికీ కూడా అమ్మవారు సైన్యాధ్యక్షురాలు, ఇది అందరికీ తెలిసిన మాట. అట్లాగే వారాహి అమ్మవారి చేతిలో హలము ముసలము రెండు ఆయుధాలు ఉంటాయి. ఈ రెండు ఆయుధాలకి చాలా ప్రామాణికం ఉంది. హలం అనగా భూమిని దున్నటానికి, ముసలం అనగా ధాన్యం దంచటానికి. ఈ రెండు ఆయుధాలు ఉంటాయి. మొదట భూమిని రక్షించటానికి వరాహస్వామి ఏ విధంగా అయితే రూపాన్ని దాల్చి భూమిని రక్షించారో అట్లాగే వారాహి శక్తి స్వరూపిణి అయిన త్రిపుర సుందరి అమ్మవారు కూడా దశావతారాల్లో వారాహి అవతారం ఎత్తి భూమికి ఏదైతే రైతులు కానివ్వండి, భూ వ్యవహారాలు, భూ వివాదాలు ఇటువంటివన్నీ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అనుగ్రహ పాత్రులై ఈ ధనధాన్యాదులకి, అంటే ధాన్యం ఉంటే కానీ ధనం ఉండదు, ధనం ఉంటే కానీ ధాన్యం ఉండదు. ఈ రెండిట్లకి అధిష్టాన దేవతగా లక్ష్మీ స్వరూపంగా భూలక్ష్మి అంటారు, వారాహికి మరో పేరు. ఈ భూలక్ష్మి అనగా భూమిని రక్షించి అందరికీ కూడా లక్ష్మీప్రదముగా ఉండేలాగా ఈ ధనధాన్యాదుల్ని సృష్టింపజేసే దానిలాగా ఒక చేతిలో హలము, ఒక చేతిలో ముసలము పట్టుకొని అమ్మవారు భూమిని రక్షిస్తూ ఉంటుంది. అట్లాగే కామ్య స్వరూపం అంటే మనం ఏ కోరికైతే కోరుకుంటామో ఆ కోరికని అమ్మవారు తీరుస్తుంది అంటానికి రెండు మళ్ళీ ఉదాహరణలు. ఒకటి హలము, ఒకటి ముసలము. మనకి ప్రతి ప్రతి వారికి ఏదో ఒక కోరిక ఉంటుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళంగానే నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని కోరుకుంటారు. వీటిలో భాగంగా భూ వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు కానివ్వండి, భూమి మీద ఎవరికైనా జరగవలసిన వివాదాలు కానివ్వండి, లేకపోతే ఆస్తి పంపకాలు, ఇవన్నిటికి కూడా అమ్మవారు అధిష్టాన దేవత. ఆవిడ శత్రువుని హలంతో లాగుతుంది, అట్లాగే ముసలంతో దంచుతుంది. వారి మీద శత్రు జయం ఎట్లయితే సైన్యాధ్యక్షురాలుగా ఉందో అట్లాగే శత్రువులందరినీ కూడా వధించి వారికి విజయాన్ని, ఎవరైతే భక్తులుగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారో వారందరికీ కూడా అమ్మవారి విజయాన్ని సాధించి పెడుతుంది అని. అట్లాగే మన ప్రభుత్వాలు ఉంటాయి, ప్రభుత్వాలన్నిటికీ కూడా ఒక సైన్యాధ్యక్షుడు ఉంటాడు. ఈ సైన్యాధ్యక్షుడికి బలం చేకూరాలి అంటే వారాహి, మన వారాహి అమ్మవారిని ఎవరైతే అర్చిస్తూ ఉంటారో ఆ రాష్ట్రము, ఆ దేశము, ఆ గృహము, ఆ పిల్లలు ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వారి కుటుంబం అందరూ కూడా సంక్షే సంతోషంతో, సుఖశాంతులతో, ధనధాన్యాలతో ఉంటారు అని చెప్పి ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి దగ్గర నుంచి నవమి దాకా జరిగేటువంటి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వారాహి ఉత్సవాలు అంటారు. ఇవి నవరాత్రులు. మనం దసరా నవరాత్రులు ఏ విధంగా అయితే చేసుకుంటామో అట్లాగే ఇవి గుప్త నవరాత్రులు అంటారు. ఇది అంతా కూడా ఏంటంటే ఉపాసకులు మాత్రంగా ఇది గోప్యంగా జరుపుకుంటూ ఉంటారు, బహిర్గతం చేయరు.
కేవలం ఇళ్లల్లో లేదు దేవాలయంలో గోప్యంగా జరుపుకునేది. అయితే ఇప్పుడు బ బహిర్గతం అవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, మనకి తెలియకుండానే అంతఃశత్రువు కంటే కూడా బహిష్శత్రువులు ఎక్కువైపోయారు. ఈ అన్ని దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి. వీరి మీద జయం సాధించడం కోసం అమ్మవారిని ఈ సంవత్సరం పెద్దలందరూ కలిసి అర్చించి ఆ విజయాన్ని సాధించడం కోసం చూశారు. అందరూ విజయం ఎట్లయితే సాధించారో అట్లాగే ఇప్పుడు ఈ ఆషాఢ శుద్ధ పాడ్యమి దగ్గర నుంచి నవమి దాకా ఎవరైతే ఈ అమ్మవారిని అర్చిస్తూ ఉంటారో వారందరికీ కూడా అమ్మవారి జయాన్ని సాధిస్తూ ఉంటుంది. అమ్మవారికి ఇంకో నామం పంచమ్యై నమః. వారాహి అష్టోత్తరంలో ప్రత్యేకించి వస్తుంది పంచమి. ప్రతి నెలా కూడా పంచమి తిథి అనేది ఒకటి వస్తూ ఉంటుంది. శుద్ధ పంచమి. శుద్ధ పంచమి రోజు అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు అమ్మవారికి యథాశక్తిగా షోడశోపచార పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారందరికీ కూడా సుఖ సంతోషాలు, ధనధాన్యాలు, అట్లాగే ఏ వివాదాలు అయితే ఉన్నాయో వాటన్నిటి మీద జయం కలుగుతుంది అని వారాహి అమ్మవారి ఆదేశం. అది వారాహి అనేది పాపులర్ అవ్వటం అని కాదు, ఎప్పుడు ఎప్పుడూ ఉంది వారాహి అమ్మవారు. చెప్పాగా ఇందాక గుప్త నవరాత్రులు, ఈ గుప్త నవరాత్రుల్లో చేసేది. అయితే ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మనం చూస్తూ ఉండగానే మన రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ఎన్ని రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చిందో మనం చూసాం. అటువంటి శత్రువులు కానివ్వండి, వీటి మీద విజయం సాధించడం కోసం అమ్మవారిని ఈ సంవత్సరం బహిర్గతం చేశారు పెద్దలందరూ కలిసి. అందుకని ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి, ఇది ఇది గుప్త నవరాత్రులు అయినప్పటికీ ఇళ్లల్లో అందరూ ఆచరించుకుండే దేవ దేవతే అమ్మవారు. కల్పతరు, కల్పవృక్షం లాంటిది. ఒక మన కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక ఏ విధంగా అయితే తీరుస్తుందో అట్లాగూ ఈ వారాహి అమ్మవారు కూడా మీరు అడిగిన కోరిక ఏది కాదమ్మ.
పేరు
అందరూ వారాహి అమ్మవారిని ఉగ్రదేవత అనుకుంటారు, అస్సలు కాదు. అమ్మవారు తల్లి. నువ్వు అమ్మ అని ఎప్పుడైతే పిలిచావో బిడ్డను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదు.
వరాహియా వారాహి అని వారాహి
వారాహి, వారాహి వరాహం అంటే పురుష పదం, వారాహి అంటే స్త్రీ పదం.
రెండోది
ఎవరైనా ఆచరించవచ్చు.
అంటే స్త్రీ పురుషుల
అయితే ఉపాసకులు ఉపాసనాక్రమం, ఇప్పుడు నేను శ్రీచక్రార్చన చేస్తున్నాను, అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను, ఈ విధంగా చేస్తున్నాను, ఇది ఉపాసకుడు చేసే పని. ఉపాసన లేని వాళ్ళు చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలి అంటే ఇంట్లో ఒక ఫోటో పెట్టుకోండి, అమ్మవారికి అష్టోత్తరం చదువుకోండి, దానివల్ల ఎటువంటి ప్రమాదము ఉండదు. విగ్రహాలు పెట్టుకొని మనకి తెలియని పూజలు చేశామంటే ఇబ్బందులు పడతారు.
వారాహి దేవాలయాలు తమిళనాడులో చాలా ఉన్నాయి. ప్రధానంగా వారాహి అమ్మవారికి చెప్పాలి అంటే కాశీలో విశ్వేశ్వరాలయం ఉంది. విశ్వేశ్వరాలయంలో పక్కనే అమ్మవారి వారాహి అమ్మవారి దేవాలయం ఉంది. అక్కడ విశేషం ఏంటంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కాలభైరవుడు, ఈశ్వరుడు ఆ కాశీక్షేత్రాన్ని రక్షిస్తూ ఉంటారు. కాశీక్షేత్రం అంటే మన దా మన భూమండలానికి మొదటి స్థలం, అంటే భూమండలాన్ని మొత్తం రక్షిస్తూ ఉంటారు. అట్లాగే రాత్రి సమయంలో అమ్మవారు అస్తమానం అయినప్పటి నుంచి తెల్లవారేదాకా కూడా వారాహి అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. అందుకని నిశీతికి నియంత అంటారు అమ్మవారిని, రాత్రిపూట విశేషమైన అమ్మవారు అని. అయితే కొంతమంది ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నారు, రాత్రి అమ్మవారు కదా రాత్రిపూటే చెయ్యాలా అని. రాత్రిపూట మాత్రమే చేయవలసిన అవసరం లేదు. ప్రాతకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలం మూడు పూట్ల అర్చన చేసుకోవచ్చు అమ్మవారికి. దీక్ష తీసుకున్న వాళ్ళ నిబంధనలు అంటే ఏదైనా కూడా మనం ఒక అయ్యప్ప దీక్ష తీసుకోండి, లేకపోతే భవానీ దీక్ష తీసుకోండి, ఏ విధంగా అయితే నియమ నిబంధనలుగా ఉంటామో అట్లాగే వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్న వాళ్ళు ఒక ఒక పీఠం కింద పెట్టుకొని ఆ వారాహికి సంబంధించిన వంకాయ కలర్ కానీ బ్లూ కలర్ కానీ ఈ వస్త్రాలు ధరించి అమ్మవారికి ప్రాతకాలం, మధ్యాహ్నకాలం, సాయంకాలం అర్చన చేసుకొని ఒక పూట భోజనం చేసి రాత్రి ఒక పూట రాత్రి మాత్రమే భోజనం, పొద్దున పూట పలహారం చేయటం, ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఈ pawan kalyan వేరే రకం బట్టలు వేసుకున్నారు కదా, అది కూడా దీక్షలోకి వస్తుంది.
వంకాయ కలర్, అదే వంకాయ కలర్.
వంగపండు రంగు అండి. Thank you sir.